Friends, welcome back to our channel Vadina Maradalu Muchatlu.
Welcome back to our channel వదిన మరదలు ముచ్చట్లు.
ఏంటి కార్లో కనిపిస్తుంది మనం షాక్ అయినారా? ఇంట్లో ఉంటారు ఎప్పుడు వీళ్ళు, ఈ రోజు ఏంది కార్లో ఉన్నాం అనుకుంటున్నావా?
ఈరోజు మేము బయటకు వెళ్తున్నాం,
ఈ రోజు ఎక్కడికి వెళ్తున్నాం అంటే బయటికి వెళ్ళబోతున్నాం.
ఫుల్ జోష్లో ఉన్నాం.
ఎక్కడికో
ఏంటో ఎక్కడికి వెళ్తున్నాం అవన్నీ వెయిట్ అండ్ సీ, ఓకేనా?
వాచ్ చేయండి, మిస్ అయితే చేసుకోకండి, జస్ట్ వాచ్ అండ్ చేయండి.
ఫుల్ ఫన్ ఉంటది.
తప్పదుగా అమ్మ కడుపు వదిలిన అడుగడుగు ఆనందం కోసమే ఈ పరుగు, కష్టాల బాటలో కడ వరకు చిరునవ్వు వదలకు.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో నెంబరు.
నేను చెప్పాను కదా మనం ఎక్కడికి వెళ్తున్నాం చూసాను. ఫుల్ ఆకలి అవుతుంది, ఆల్రెడీ టైం కూడా చాలా అయిపోయింది. తొందరగా స్టార్ట్ అయిదాం అనుకున్నాం కానీ టైం మాత్రం చాలా ఫాస్ట్గా వెళ్తుంది. మా తమ్ముడు కూడా
ఫస్ట్ మేము necklace road దగ్గరికి వచ్చినాము. ఈరోజు మాకు రోడ్ సైడ్ ఫుడ్ తినాలని రోడ్ సైడ్ తింటున్నాం. ఆ టేస్ట్ ఎలా ఉందో ఏందో అది అంతా చెప్తారు కదా.
ఇక అన్ని టేస్ట్ అన్ని చేస్తాం. చూడండి ఇప్పుడైతే ఇక్కడ ఒక ఆంటీ ఒక అక్క బాగా మీల్స్ రెడీ చేసింది. ఫుల్ ఆకలి అయితే అవుతుంది. వెజ్ ఉందో నాన్ వెజ్ ఉందో చూద్దాము. తినేసేసి దాని తర్వాత మనం తిరుగుదాం necklace road నుంచి చార్మినార్ అలా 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 తిరిగేసి నైట్ ఇంటికి వెళ్ళి మంచిగా బతుకుందాం, సరేనా?
చార్మినార్ నుంచి
ఫుల్ ఆకలి అవుతుంది. వచ్చేసినాము. ఇక్కడ రైస్ అయితే బాగుంది. నేను బోటి తీసుకున్నా, మా మరదలు కూడా బోటి తీసుకుంది, మా తమ్ముడు చికెన్, మా మమ్మీ అందరం వెజ్ తీసుకున్నాం.
బోటి చికెన్ బాగుంది.
టేస్ట్ అయితే బాగుంది. వెజ్ అయితే 60 అంట, నాన్ వెజ్ అయితే వన్ కర్రీతో 100 రూపీస్ అంట. బాగుంది. వ్యూ కూడా బయట బయట బాగుంది చూడండి ఒకసారి. మా మరదల దగ్గర నుంచి 100 రూపాయలు 100 రూపాయలు కోసం ఆఖరికి తీసుకుంది రాక్షసి.
Ice cream parlour
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
చాలా
ఇంకా ఐస్ క్రీమ్ కావాలంటే పైసలు ఉన్నాయి ఆమె దగ్గర, ఆమె మాకు కొనిపించాల్సింది.
అవునా, నిజమా?
ఇప్పుడు ఐస్ క్రీమ్ కొనిపి, ఐస్ క్రీమ్ కొనిపి అని అంటుంది.
Ice cream ice cream ice cream లేవు నా దగ్గర పైసలు.
నువ్వు కొనిపి ఐస్ cream. సాక్షి ఎంత గలీజ్. ఏ ఐస్ క్రీమ్
నా దగ్గర లేవు పైసలు.
అంకుల్ ఏమనుకోకరి.
వద్దనే ఫస్ట్ పంపించాలి నాకు.
నేనైతే కొంటా, పైసలు మాత్రం నువ్వే వేయాలి, అదైతే నాకు తెలుసు.
అంతేగా అంతే.
హస్బెండ్ గారు పైసలు అంటా.
మా తమ్ముడు ఆల్రెడీ మాకు పైసలు ఇచ్చే పంపించిండు, మళ్ళీ చూడు పైసలు
ఏనా 100 రూపీస్కి ఏం ఐస్ క్రీమ్ వస్తుందో తీసుకో అక్క.
100 రూపీస్కి
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
చూసినారా ఎంత గలీజ్గా ఎంత కంది.
ఇది నీ ఛాలెంజ్, 100 రూపీస్లో అందరికి వచ్చేలాగా తీసుకో.
అందరికి ఇదేంటి, ఇదేం ఐస్ క్రీమ్?
ఓరియో
ఎంత ఉంది ఆ ప్రైస్? 40యా 80యా?
80.
85, 5
పిస్తా
ఒక్కదాని 80 రూపీస్ కాదు, నీకు ఛాలెంజ్ ఇచ్చిన 100 రూపీస్లో 1 2 3 4 6 ఐస్ క్రీమ్స్
rupees extra ఉంటుంది.
అందరికి 6 ఐస్ క్రీమ్స్ ఇవి ఇచ్చేసేయండి.
తీసుకో.
ఏంది
ఇవి క్యాడ్బరీ అని ఉంది చూడు,
ఇది? 50 రూపీస్ ఒకటి, 6
50 రూపీసా? తక్కువ 100 రూపీస్కి కావాలంట.
It's your challenge.
25 minimum start.
ఎగస్ట్రాలు ఆపి ఏడేడుగా మ్యాటర్ ఉందో చెప్పు.
ఛాలెంజ్ అయితే అయిపోతుంది నాకు ఇద్దరు, అదే ఇచ్చేసే. మమ్మీ తింటావు ఐస్ క్రీమ్? వద్దా? ఏంటి అదే కాదు, అదే అదే కొనండి. అదే ఇంట్లో అయితే తినంగానే మంచిగా నిద్ర అనేది వస్తుంది. ఇక్కడ ఎంత మంచిగా చేస్తుంది, ఇక్కడ మంచిగా ఒక చాప ఒక దిండి ఇట్లా మంచిగా వండాలని ఉంది నాకైతే.
మా నందినాకేమో
అదే
అదే గురక
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి నేను కనపడగానే గురువుగారు అని పిలుస్తాడు. పరమ దుర్మార్గుడు సార్ వీడు.
నేను గుర్తుపట్టాను, నువ్వు చూస్తావారా?
చూసినాక ఒకరోజు వండుకున్నా వినాయక చవితి రోజు స్టేజ్ పైన వండుకున్న, స్టేజ్ లేచి కింద పడ్డది.
ఎప్పుడు? అదే ఎక్కడ ఎప్పుడు
మనం
నేను స్టేషన్ వన్నాను అసలు. ఐస్ క్రీమ్ అయితే లాస్ట్కి ఓపెన్ చేస్తున్నా, ముందే ఇప్పించింది.
నాకు ఐస్ క్రీమ్ దొరికింది ఎగురురి.
వద్దు, ఇప్పుడు నేను చేసినట్లే ఐస్ క్రీమ్, సరేనా?
సరే
ఏదో తేడాగా ఉందేంటి?
లే
నాకు లెఫ్ట్ రైట్ జీవన్ పార్క్ వెళ్ళేసరికి అక్కడ మమ్మల్ని అలా చేయలేదు. అలా అని ఇలా అని చూసుకుంటూ మెల్లిగా వస్తుంటే మనకి కొత్త పార్క్ కనిపిస్తుంది. ఆ పార్క్ నేమ్ ఏంటి?
Lake friend park. అవునా, నిజమా?
బాగుంది ఫ్రెండ్స్ వ్యూ మాత్రం చూడండి, ఎంట్రీ కూడా చాలా బాగుంది.
చిల్డ్రన్స్ తో వస్తే మంచిగా ఆడుకోవచ్చు.
చాలా ఇట్లా మంచిగా ఏమంటారు ఊటీలా మనకి ఇట్లా ఉంటాయి చూడండి బ్రేక్స్, ఇట్లా బ్రిడ్జెస్ లెక్క బ్రిడ్జెస్, ఇట్లా రెడ్ బ్రిడ్జ్ ఇట్లా బాగుంది చూడండి. పిల్లల్ని తీసుకొని తెస్తే మస్తు ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలు మనం కూడా ఎంజాయ్ చేద్దాం.
మేమిద్దరం పిల్లలు, అందుకే మేమే ఎంజాయ్ చేస్తున్నాం. చూడండి
చైర్స్ కానీ ట్రీస్ కానీ ఎంతో బాగున్నాయి కదా. ఎడబడితే ఆడ స్కానర్లో పెట్టరు ఫ్రెండ్స్.
ఆల్రెడీ మా మధ్యకి కాలు గుంజుతున్నాయి అంట, రిలాక్స్ చేస్తుంది.
లే లే లే, ఎలా ఉందా అని చూస్తున్నా అక్కడ కూర్చోవడం.
ఇంకొకటి ఇక్కడ వచ్చేసి మనకి ట్రీస్ డీటెయిల్స్ కూడా ఇచ్చినారు మనకి ఇక్కడ. అంటే ఎవరు ఏం trees, plants located about the trees, scientific name, ఈ ట్రీస్ సైంటిఫిక్ నేమ్ కూడా ఇచ్చినారు. ప్లాంట్స్ వచ్చేసి బాగుంది కదా. నిజం సైంటిఫిక్ నేమ్స్ మనకు కొన్ని తెలుసు, కొన్ని తెలియదు, కానీ ఇక్కడ వాళ్ళు మెన్షన్ కూడా చేసారు, బాగుంది. పార్క్ ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్, పార్క్లోకి వచ్చినాం. మనం పార్క్ మొత్తం తిరిగి తిరిగి బాగా అలసిపోయినాం. అంతా వీడియో తీద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. ఇంకా చాలా లెందీ కూడా అయిపోతుంది మా వీడియో అని చెప్పి మీకు చూపిస్తున్నాము.
ఇంకా చాలా ప్లేసెస్కి వెళ్ళింది కాబట్టి ఇక్కడ మనం కొంచెం తిరిగేసి చూపిస్తాం. ఇక్కడ
అలాగే రీల్స్ కూడా చిన్న చిన్న రీల్స్ షార్ట్స్ కూడా చేసినాము, అవి కూడా అప్లోడ్ చేస్తాము చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా? ఇక ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళిపోదాం మేము.
వద్దు వద్దు ఇంటికి, ఇంకా చాలా ప్లేసెస్ వెళ్దాం. tank bund ఉంది, చార్మినార్ ఉంది అక్కడ.
ఆల్రెడీ tank bund చూసేసినాం, పార్క్ అయిపోయింది.
లేదు మళ్ళీ లేదు చార్మినార్
ఇంకా అలసిపోయినాం ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచి తిరుగుతున్నాం
అయ్యా అక్క
కూడా
కదా.
పువ్వు పడిపోయింది.
అయ్యో నా పువ్వు కూడా పడిపోయింది. ఇంటి
లేదు.
ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు. పోనివ్వండి, నాకు ఇంట్రెస్ట్ లేదు.
బ్యాలెన్సెస్ పెట్టుకుందాం, అది కూడా ఒక లాక్ చేద్దాం.
సరే ఫ్రెండ్స్, ఇక చార్మినార్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ స్ట్రీట్ ఫుడ్ అని స్ట్రీట్ ఫుడ్స్
ఏముండదు ఫ్రెండ్స్ ఆడ. ఈమెమో గాజులు కొన అంటది, ఆమెమో నేను కొన అంటది, ఆంటీ ఏమో పైసలు పెట్టా అంటది.
అలా ఏం కాదు ఫ్రెండ్స్, స్ట్రీట్ ఫుడ్స్ తిని మంచిగా అనుకుంటాం, షాపింగ్ చేసేసి అక్కడికి మనం ఎండ్ చేసేది.
ఆడ.
నెక్లెస్, tank bund అన్ని చూసేసి.
చూసేసి ఇక డైరెక్ట్ మేము చార్మినార్కి వెళ్తున్నాం. మన వే అనేది చూడండి ఫ్రెండ్స్, సాయంత్రం అయింది కదా, లైటింగ్స్ ఎంత బాగుందో చూడండి. అంబేద్కర్ బొమ్మ చూడండి.